హాయ్ అండి, welcome to Sahithi recipes. ఈరోజు నేను చేయబోయే రెసిపీ చికెన్ పకోడీ అండి. చూసారు కదా, ముందుగా చికెన్ అయితే ఇలా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇందులోనే ఒక స్పూన్ సాల్ట్ వేయండి. అలాగే ఒక 2 స్పూన్లు మొక్కజొన్న పిండి వేయండి. ఇది వేసిన తర్వాత ఒక 2 స్పూన్లు శనగపిండి కూడా వేయండి. అలాగే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారండి, నేనైతే వేయట్లేదు. గరం మసాలా వేసుకోండి. గరం మసాలా అండ్ చికెన్ మసాలా కూడా వేయండి. మీ దగ్గర ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయండి ఖచ్చితంగా. అది వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అలాగే ఒక స్పూన్ కారం కూడా తీసుకోండి. కారం అనేది 1 లేదా 2 స్పూన్లు అయితే తీసుకోవచ్చండి. నేనైతే ఒక స్పూన్ తీసుకున్నాను. నేను తీసుకున్న చికెన్ అయితే ఒక హాఫ్ కేజీ అయితే ఉంటుంది అనుకుంటండి, ఇంకా తక్కువే ఉండొచ్చు లేదంటే. ఇదంతా కూడా కొద్దిగా వాటర్ వేసి అయితే ఇలా మిక్స్ చేయండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఎక్కువ వాటర్ అనేది ఎక్కువ వేయొద్దు, అలా అని వాటర్ వేయకపోయినా బాగోదు. లైట్గా వాటర్ వేసుకుని ఇలా అయితే కలుపుకోండి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన ఉంచండి. పక్కన నుంచి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో మనం కలిపి పెట్టుకున్న చికెన్ అనేది పకోడీ అయితే వేసుకోండి. వేసుకుని మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా అయితే ఫ్రై చేసుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టారంటే లోపల చికెన్ అనేది ఉడకదు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా అయితే ఉడికించుకోండి. చికెన్ అనేది బాగా ఫ్రై చేసుకోండి, లోపల కూడా బాగా ఫ్రై అవుతుంది. ఇలా ఒక 10 నిమిషాలు, ఒక 10 నిమిషాల తర్వాత ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత మనకు అర్థమవుతుంది కదా ఫ్రై అయిందా లేదా అనేసి. ఈ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోండి. అలాగే మిగతా చికెన్ కూడా వేసేసుకుని ఇది కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. ఇది ఫ్రై అవ్వడానికి అయితే చాలా టైం పడుతుందండి. నాకైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలంటే టైం పడుతుంది. అలాగే ఫ్రై చేసుకోండి. చికెన్ అనేది చాలా చక్కగా ఉడుకుతుంది, బాగుంటుంది కూడా తినడానికి కూడా. నీచు స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. అన్నీ కూడా ఫ్రై చేసేసుకుని ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయినాయో. తక్కువ ఫ్రై చేయకుండా అలానే ఎక్కువగా కూడా వద్దు, ఇలా మీడియంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇవి చూడండి ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగున్నాయో. ఇవి చూడడానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఇంకా బాగుండు అనిపించింది, కానీ అది వేయకపోయినా కూడా చాలా నచ్చిందండి నాకైతే. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. అది ఎందుకు వేయలేదంటే ఎక్కువ మసాలాలు తినడం ఎందుకులే అనేసి, అది ఎక్కువ ఏమండుకున్నా వేస్తూ ఉంటున్నాం ఈ మధ్యన అనేసి దాన్ని అయితే స్కిప్ చేయాలనిపిస్తుంది నాకైతే. ఎక్కువ తినాలని లేదు, అందుకే ఓన్లీ గరం మసాలా కొంచెం, చికెన్ మసాలా కొంచెం అయితే వేస్తున్నాను. ఎందుకంటే చికెన్ కదా, అది కూడా వేయకపోతే బాగోదనేసి వేస్తున్నాను, అంతేనండి.